Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ అక్షయ తృతీయ అనేది వైశాఖ మాసంలో శుక్లపక్ష తదియ రోజున అక్షయ తృతీయ అనేది మనం జరుపుకుంటాం. ఈ 2024 సంవత్సరంలో అక్షయ తృతీయ అనేది మే 10వ తారీఖున శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ అక్షయ తృతీయ అంటే అక్షయం అనగా క్షయం కానిది అని అర్థం అనమాట. అంటే అది ఎప్పటికీ నశించలేనిది. ఏ పని చేసినా మనకి రెట్టింపు ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ అక్షయ తృతీయ రోజు విష్ణువుని, లక్ష్మీదేవిని, అలాగే కుబేరస్వామిని పూజించడం వల్ల వాళ్ళ అనుగ్రహం లభిస్తుందని మనకి పండితులు చెప్తున్నారు. ఈ అక్షయ తృతీయ రోజునే వ్యాసుడు మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడు. అలాగే గంగమ్మ తల్లి దివి నుంచి భువికి దిగి వచ్చింది కూడా ఈ రోజే. కుబేరుడు కూడా అక్షయ తృతీయ రోజునే లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. అందుకే మనం అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించాలి. ఆ లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా తలుచుకొని లక్ష్మీ కుబేరస్వామిని కూడా పూజిస్తే మనకి ఇంకా అష్ట ఐశ్వర్యాలకి లోటు ఉండదని పెద్దలు చెప్తున్నారు. అందుకని ఇవాళ తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా, శుభ్రంగా, మంచిగా కొత్త వస్త్రాలు ధరించుకొని ఆ మహాలక్ష్మిని, విష్ణువుని పూజించి కుబేరస్వామిని పూజించడం వల్ల మనకి వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడూ లభిస్తాయి. చక్కగా లక్ష్మీమాతని మంగళకరమైన వస్తువులతో పూజించుకొని కుబేరస్వామి కుబేర దీపాన్ని మనం పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ అక్షయ తృతీయ నాడు బంగారం, వెండి కొంటే వాటికి లోటు ఉండదని చెప్తున్నారు. కానీ ఆ బంగారం, వెండి అనేది కొనవద్దు, ఎక్కడా శాస్త్రాల్లో లేవని మన పెద్దలు చెప్తున్నారు, పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే బంగారం పెట్టొచ్చు, కానీ ముందు రోజు బంగారం అనేది కొనుక్కొని ఆ రోజు పూజలో పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. బంగారం బదులు లక్ష్మీ స్వరూపమైన కళ్ళుప్పు కొనుక్కున్నా సరిపోతుంది. అక్షయ తృతీయ రోజు దాన ధర్మాలు చేయడం అనేది చాలా మంచిది. ఒక మట్టి కుండలో నీటిని నింపి ఇవ్వడం అనేది చాలా మంచిది. అలాగే చెప్పులు లేని వాళ్ళకి చెప్పులు, గొడుగు ఇవన్నీ చేయడం వల్ల మంచి పుణ్యం అనేది లభిస్తుంది. ఆ రోజు చేయడం ఇంకా మంచిది అక్షయ తృతీయ నాడు. రోజు ఏంటంటే బంగారానికి బదులు కళ్ళుప్పు, పప్పు, బెల్లం ఇలాంటివన్నీ ఇంటికి తీసుకువస్తే ఇవన్నీ నిత్య అవసరాలు కాబట్టి ఇవన్నీ పూజలో మనం పెట్టుకోవడం వల్ల మనకి వాటికి లోటు ఉండదని ఇవి పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదనమాట. కుబేరస్వామికి కుబేర అష్టోత్తరాలు చదువుకొని పూజ అనేది చేసుకోవాలి. మహాలక్ష్మి అష్టోత్తరాలు అనేవి చదువుకొని పూజ అనేది చేసుకోవాలి. పూజ అంతా ముగిసిన తర్వాత విష్ణువుకి, లక్ష్మీదేవికి హారతిచ్చి నైవేద్యం సమర్పించి ఆ నైవేద్యాన్ని మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఇంతటితో అక్షయ తృతీయ పూజ అనేది ముగుస్తుంది. అలాగే ఇవాళ వరాహ నరసింహస్వామికి సింహాచలంలో చందనోత్సవం అనేది కూడా ఈ అక్షయ తృతీయ నాడే జరుపుతారు. ఆ నిజరూప దర్శనం అనేది దర్శించుకున్న వాళ్ళు ఎంతో అదృష్టంగా భావిస్తారు. చాలా కన్నుల పండగగా ఉంటుంది.
ఆ రోజు సింహాచలం అనేది. ఈ అక్షయ తృతీయ మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి సంతోషమైన సమయమును మరియు సంపదను, ఆరోగ్యాన్ని తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.